కొత్తపల్లి శివచంద్ర రెడ్డి గారు టంగుటూరు గ్రామంలో 200 కుటుంబాలు చేరుతున్నాయనేది అవాస్తవం. కానీ అతను కొత్తపల్లి పంచాయతీలో ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ చూసుకోవాలి, కానీ పల్లెల్లోకి వచ్చి చిచ్చు పెట్టడం అనేది పద్ధతి కాదు. అతని ఒక్క కుటుంబం తప్ప ఎవరు చేరడం లేదు. అతని పిల్లోని రెచ్చగొట్టి ఈ విధంగా పల్లెల్లో లేని సమస్యలు సృష్టిస్తున్నాడు. ఇది సరైన పద్ధతి కాదు. ఏదన్నా కాంగ్రెస్ మీ వైఎస్ఆర్ పార్టీలో అన్ని పదవులు పొంది అన్ని లాభాలు పొంది తల్లిపాలు దాగి రొమ్ము గుద్దినట్లు పార్టీకి లో రెండు చిలుకలు పెట్టడం అనేది భావ్యం కాదు. ఇది నీకు సరైన పద్ధతి కాదు. కాబట్టి దయచేసి మా ఊరిని గురించి కానీ ఏమైనా కానీ ఇట్లా మాట్లాడడం పద్ధతి కాదు. ఉండేది ఒక రాజమల్లు సైన్యమే, రాజమల్లు ఒకటే వర్గమే మా ఊర్లో ఉండేది. రెండో వర్గం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఇది పద్ధతి కాదు. చిన్నపిల్లలకు లేని విషయాలన్నీ చెప్పి రెచ్చగొట్టి గ్రామంలో చిచ్చు పెట్టొద్దని మా మనవి.